ఈ కార్యక్రమానికి వచ్చిన మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. రాజబాబు గారు మా అందరికీ కావలసినటువంటి మిత్రుడు. అందుకనే బ్రహ్మం గారు, వెంకట్రావు గారు, కుమార్ గారు, నాగేశ్వరరావు గారు, వారిద్దరి పిల్లలు రమేష్ గారు, చౌదరి గారు ప్రతి సంవత్సరం జయంతి రోజున ఒక వేడుకలాగా నిర్వహిస్తూ ఉంటారు. అయితే గతంలోనే నాకు అవార్డు ఇస్తానంటే నేను వద్దన్నాను. మొన్న కూడా నాకెందుకండి ఎవరికన్నా ఇద్దామంటే కాదు కాదు, మీ కళారత్నం వచ్చింది కాబట్టి తప్పకుండా మీరు ఒప్పుకోవాలి అని ప్రెషర్ చేశారు. అన్నిటికంటే ముఖ్యంగా రామారావు గారు, రంగారావు గారు ఇప్పుడే వచ్చారు, సదాశివరెడ్డి గారు, వీళ్ళంతా కూడా ఇక్కడి నుంచి వచ్చారు. ఉప్పలపాటి నారాయణరావు గారు ఆయన మొదటి సినిమా దగ్గర నుంచి తెలుసు. ఇక గోపాల్ గారు అయితే కుటుంబ సభ్యుడే. ఇక మా చిన్నబాబు గారు, చిన్నబాబు గారిని చూస్తే డివిఎస్ రాజు గారిని చూసినట్టే ఉంటుంది మాకు. గుమ్మడి గోపాలకృష్ణ గారు నాకు చాలా కాలం నుంచి స్నేహితుడు. మేమంతా కలిసి ఎన్టీఆర్ కమిటీలో పనిచేసాం. ఇట్లా ఉందంటే న్యాయంగా ఈ రోజున మా ఎన్టీఆర్ కమిటీ చైర్మన్ జనార్దన్ గారు ఉండాలి. ఆయన ఆస్ట్రేలియా పర్యటనలో ఉన్నారు. అందుకని గోపాలకృష్ణ గారు ఇప్పుడు క్షణం తీరిక లేనంత పనుల్లో ఉన్నారు. చంద్రబాబు గారుకి అంత నమ్మకమైనటువంటి మనిషి గోపాలకృష్ణ గారు. అయినా కూడా గోపాలకృష్ణ గారు మీరు రావాలి అని కొంచెం ఆత్మీయంగా ప్రెషర్ పెట్టాను. వారు వచ్చారు. చాలా సంతోషం గోపాలకృష్ణ గారు మీరు రావటం. ఇంతమంది వచ్చిన తర్వాత ఈ సన్మానం జరగటం నాకు చాలా చాలా సంతోషం. రాజబాబు గారితో ఒక్కసారి పరిచయం అయితే జీవితాంతం ఎవరు మర్చిపోలేరు. ఎంత ఎత్తు ఎదిగినా ఒదిగి ఉండాలనే తత్వం ఆయనది. ఎంత నిరాడంబరంగా ఆత్మీయంగా ఉంటాడో చెప్పలేము. సో మీ అందరికీ మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you, thank you sir. Rangarao గారు పనులన్నీ పక్కన పెట్టి వచ్చారు. Thank you Rangarao గారు.